ఈ వర్షాలతో సిటీలో ఉన్నోళ్లకు హ్యాపీగా ఉండవచ్చు, కానీ పల్లెటూరులో ఉన్నోళ్లకు, వ్యవసాయం చేసుకునే వాళ్ళకైతే చాలా చాలా బాధాకరం అండి. నిజంగా పడాల్సిన టైంలో పడవు, అనవసరపు టైంలో ఏమో ఈ వర్షాలు పడుతూ ఉంటాయి. సిటీలో ఉన్న వాళ్ళమైతే చాలా ఎంజాయ్ చేస్తాం కదా ఈ వర్షాలకు. ఇంత వేడిలో చల్లగా వర్షాలు పడుతుంటే హాయిగా అనిపిస్తుంది. అంటే బయట పనులు చేసుకునే వాళ్ళకే కష్టం, కాకపోతే కొంతమందికి అయితే మనకు కొంచెం అయితే రిలీఫ్గా అనిపిస్తుంది కదా ఈ ఎండల నుంచి ఇలా వర్షాలు పడితే. కాకపోతే ఇప్పుడు పల్లెటూరులో వ్యవసాయం చేసుకునే వాళ్ళకైతే బాగా బాగా కష్టం అండి. ఇక ఇక్కడ ఈరోజైతే ఈవినింగ్ స్నాక్గా ఆలు కట్లెట్ చేసిన, సూపర్ అంటే సూపర్ ఉంటుందండి రెసిపీ ఇది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. Hi friends, welcome to our channel mamathala nilayam. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో చెప్పాను కదండి, ఆలుతో ఒక మంచి స్నాక్. ఆలుతో ఏది చేసినా సూపర్ టేస్టీగా ఉంటుంది కదా. ఫస్ట్ అయితే ఆలుగడ్డలు మంచిగా ఉడకబెట్టుకొని మంచిగా తురుముకోవాలి. తురుముకున్న తర్వాత ఒక 2 టీ స్పూన్ల మైదా పిండి, ఒక 2 టీ స్పూన్ల కార్న్ఫ్లోరు, ఉప్పు, కారము ఇవన్నీ కూడా వేసేసుకొని మీకు నచ్చితే ఆనియన్స్ కూడా వేసుకొని ఒకసారి బాగా మన చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. అయితే ఇక్కడ ఒక టెక్నిక్ ఏంటంటే ఆలు ఎక్కువగా ఉండాలి, పిండి అనేది తక్కువగా ఉండాలండి. అప్పుడే ఈ snacks అనేవి పర్ఫెక్ట్గా కుదురుతాయి. ఓ రోజు పాపం మా బావ ఉన్నాడనేసి ఇక ఎట్లాగో పిల్లలకి ఎప్పుడు వేసి పెడతా కదా, మా బావ కూడా వేద్దామనేసి ఆ రోజు చేస్తే కొంచెం పిండి ఎక్కువ అయ్యేసరికి అసలు అవి పొంగలేదు, క్రిస్పీగా రాలేదు, అస్సలు అంటే అస్సలు టేస్ట్ బాగాలేదండి. అందుకే నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఆలు క్వాంటిటీ ఎక్కువ ఉండాలి, పిండి క్వాంటిటీస్ అనేవి తక్కువగా ఉండాలి. అప్పుడే ఆలు ఈ snacks అనేవి చాలా టేస్టీగా ఉంటాయి. ఇక ఇక్కడైతే వాటిని మనకు నచ్చిన షేప్లో వేసుకోవచ్చు, అప్పాల్లాగా వేసుకోవచ్చు, బుల్లెట్స్ లాగా వేసుకోవచ్చు, మీ ఇష్టం, పిల్లోస్ లాగా వేసుకోవచ్చు, ఎలా అయినా చేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ ఒకటి బుల్లెట్స్ లాగా చేసిన, ఒకటేమో అప్పాల్లాగా వేసాను అనమాట. ఇక తర్వాత ఒక కప్లో కార్న్ఫ్లోర్లో కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఆల్రెడీ కార్న్ఫ్లోర్లో సాల్ట్ ఉంటుంది కాబట్టి కొంచెం చూసుకొని వేసుకోండి. ఇక ఇక్కడ తర్వాత బ్రెడ్ క్రమ్స్, మనకు బ్రెడ్ నేను మొన్న డబల్ కమీటా వేసినప్పుడు సైడ్ అంచులు ఉంటాయి చూసిరా, వాటిని కట్ చేసుకోవాలి. అలా కట్ చేసుకొని వాటిని మిక్సీలో వేసుకొని పెట్టుకుంటే అవి బ్రెడ్ క్రమ్స్ అయిపోతాయి. అదే అండి బ్రెడ్ పౌడర్. ఇప్పుడు ఒకసారి కార్న్ఫ్లోర్లో డిప్ చేసి మళ్ళీ బ్రెడ్ క్రమ్స్లో డిప్ చేసి వాటిని ఇలా వేడి వేడి ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. మంచిగా రెండు వైపులా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సూపర్ అంటే సూపర్ ఉంటాయండి. కాకపోతే చల్లారితే అంత టేస్ట్ అనిపించవు, కానీ వేడివేడిగా మంచి టమాటా సాస్లో పెట్టుకొని తింటే ఉంటుంది. ఆహాహాహా, సూపర్ అండి. అయినా మనం ఉన్నప్పుడు ఇన్ని snacks ఉన్నాయా అండి? అసలు ఏం లేదు. మా ఎండాకాలం వచ్చిందంటే బియ్యం పిండి పట్టించి, అదే మొన్న చెప్పినా కదా అట్లు పోసుడు, మంచిగా వాటితోటి సర్వపిండి అని చేస్తారు, ఇంకా మనకు ఉప్పుడు పిండి అని చేస్తారండి. ఆ రెసిపీస్ అన్నీ నాకు అంత పర్ఫెక్ట్గా చేయడం రాదనేసి చేయడం లేదు. మొన్న అయితే సర్వపిండి పెట్టిన ఆ వీడియో ఎడిటింగ్ చేయాలండి. ఇక అది కూడా ఉంది. చాలా అంటే చాలా వీడియోసే ఉన్నాయండి. ఎడిటింగ్కే కొంచెం కష్టం అవుతుంది, తిరగడం అవుతుంది ఈ మధ్య. ఇక అందుకోసం అనేసే ఇక ఈరోజైతే ఈ ఆలు snacks చేసినా కదా, మామూలుగా మీద మీద ఉన్నాయి, తొందరగా ఎడిట్ చేసి పెడుతున్నా. లోపల చాలా వీడియోసే ఉన్నాయండి. ఫోన్ స్టోరేజ్ కూడా ఫుల్గా అయిపోయింది, అవన్నీ డిలీట్ చేయాలి, ఒక రోజు టైం పడుతుంది. ఇక్కడైతే మంచిగా రెండు వైపులా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. గ్యాస్ని ఎప్పుడు కూడా సిమ్లో పెట్టకూడదు. ఇవి బ్రెడ్ కదా, ఆలు కదా, ఆయిల్ ఎక్కువగా పీలుస్తాయి. మీడియం మంచి హై ఫ్లేమ్లో పెట్టేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూసిరా మా పాప ఇన్స్టాలో ఇట్లా చూసిందట, పైన ఇట్లా క్రిస్పీ క్రిస్పీగా అంటూ ఉంటుంది మమ్మీ అని అంటే, ఇక మా పక్కన కన్స్ట్రక్షన్ జరుగుతుందండి, ఆ డిస్టర్బెన్స్ ఎక్కువగా ఉంది, ఆ సౌండ్ ఏం రాదులే నాన్న మ్యూట్ చేసేయి అని అంటే ఇక మళ్ళీ మ్యూట్ చేసేసిన. ఇక ఇక్కడైతే సూపర్ టేస్టీగా ఆలు snacks అయితే రెడీ అయిపోయినాయండి. తప్పకుండా మీరు చేయండి ఫ్రెండ్స్, తప్పకుండా మీకైతే నచ్చుతాయి. వీడియో నచ్చితే like, share, comment and subscribe చేసుకోండి మన ఛానల్ని. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం డైలీ ఫాలో అవుతూ ఉండండి. బాయ్ అండి, బాయ్.